నేపాల్ ప్రకృతి వైపరీత్యం కారణంగా అక్కడ చిక్కుకున్న తెలుగు వారిని సురక్షితంగా వెనక్కి తీసుకురావడమే తమ ప్రధాన లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈ మేరకు ఆయన సచివాలయంలో అధికారులతో ఒక అత్యవసర సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో అధికారుల నుండి తాజా సమాచారాన్ని తెలుసుకున్న మంత్రి లోకేష్ వారికి పలు కీలక దిశానిర్దేశాలు చేశారు. నేపాల్‌లో చిక్కుకున్న తెలుగువారి వివరాలను సేకరించి వారిని సురక్షితంగా వెనక్కి తీసుకురావడానికి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మంత్రి లోకేష్ స్వయంగా కొందరు బాధితులతో ఫోన్లో మాట్లాడి వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. త్వరలో వారిని సురక్షితంగా స్వస్థలాలకు తీసుకువస్తామని భరోసా ఇచ్చారు. ఈ ప్రయత్నాల ద్వారా నేపాల్లో ఉన్న తెలుగు వారికి అలాగే వారి కుటుంబ సభ్యులకు భరోసా లభించింది. ఈ కష్ట సమయంలో ప్రభుత్వం చూపుతున్న ఈ చొరవపై ప్రజలు ప్రశంసలు కురిపిస్తున్నారు.